నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అమావాస్య రోజున మీరు ఆ, అమ్మవారి హోమాలు చాలా బాగా చేయిస్తూ ఉంటారు కదా. అయితే హోమం కాకుండా ఎవరన్నా సరే ఇంట్లో వాళ్ళది వాళ్ళు నిజంగా మాకు ఆర్థికంగా ప్రాబ్లం ఉంది అని అనుకునే వాళ్ళు చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఏదన్నా ఒక విధి విధానం శ్రావణ మాసంలో చివరి అమావాస్య కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఏదన్నా ఒక రెమెడీ చెప్పండి గురువు.
మంచిదమ్మా. మనం శ్రావణ మాసం అంటేనే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి మాసం, చంద్రుడికి ఇష్టమైనటువంటి మాసం కదా. మనం శ్రావణ పౌర్ణానికి శ్రవణ నక్షత్రం వస్తుంది కాబట్టి శ్రావణ మాసం, శ్రవణ నక్షత్రాధిపతి చంద్రుడు, పౌర్ణమికి చంద్రుడు. అలాగే అమావాస్య కూడా చాలా విశేషమైనది. ఈ సంవత్సరం వచ్చేటువంటి అమావాస్య ఇంకా విశేషం. ఎందుకు అంటే Somvati Amavasya, సోమ సోమవారం అమావాస్య రెండు కలిసి వస్తున్నాయి కాబట్టి Somvati Amavasya అని పిలుస్తూ ఉంటాం. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే అమావాస్య సూర్యుడికి ప్రధానం, సోమవారం చంద్రుడికి ప్రధానం. సూర్యచంద్రుల కలయికే Somvati Amavasya.
ఓకే.
అలాగే శ్రావణ మాసం ప్రారంభమయ్యే ముందు రోజు ఆషాఢ మాసంలో మొన్న మనకు వచ్చినటువంటి అమావాస్య ఆగస్టు నాలుగవ తారీఖు వచ్చింది. చాలా విశేషమైన అమావాస్య. పుష్యార్క యోగం, ఆమార్క యోగం, సిద్ధయోగం ఇలాంటివన్నీ కలిసి వచ్చినటువంటి యోగమే ఆషాఢ బహుళ అమావాస్య మనకి మొన్న జరిగిపోయింది. అలాంటి అమావాస్య మరలా మరలా రాదు అని అసలు చాలా తక్కువ, అరుదు. అన్ని యోగాలు కలిసి ఒకే రోజు రావడం అనేది చాలా అరుదు. దానితో పాటు సమానమైనటువంటి యోగాలు కలిగించేటువంటి అమావాస్యే ఈ Somvati Amavasya. అంత విశేషమైనటువంటిది. అందులోనూ చంద్రుడు అధిపతిగా ఉండేటువంటి శ్రావణ మాసంలో రావటం, సోమవారం కలిసి రావటం, అమావాస్య రావటం. దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ అమావాస్య రోజున మనం ఏదైనా చేసుకున్న హోమాలు కావచ్చు, పూజ కావచ్చు, నామస్మరణ కావచ్చు, జపం కావచ్చు, లేదంటే తపస్సు కావచ్చు, ఏదైనా సరే ఏం చేసుకున్నా తప్పనిసరిగా సిద్ధి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సమస్య లేదు.
అంటే ఆ పని సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అవుతుంది. అది మంత్రం కావచ్చు, పూజ కావచ్చు, ఏదైనా ఏ దేనికోసం అయితే మనం ఆ మంత్రాన్ని చదువుతున్నామో, దేనికోసం అయితే సంకల్పం చెప్పుకుని పూజ చేసుకుంటున్నామో, ఏ సంకల్పం కోసం అయితే హోమం చేస్తున్నామో తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి ఆ సత్ఫలితాన్ని మనం పొందవచ్చు. చాలా విశేషమైనటువంటి రోజు. అందులో సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున శ్రావణ మాసం కాబట్టి ఎవరికైనా లక్ష్మీ యోగం కలగాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా సూర్యోదయం కాకముందు అంటే దాదాపుగా ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపల, మనకి ఆరు గంటలు ఇప్పుడు సూర్యోదయం కాదు, ఎండాకాలం కాదు కాబట్టి.
ఓకే, కాదు, అవును
ఎండాకాలం అయితే ఐదు నలభై ఐదు ఐదు యాభైకే సూర్యోదయం అవుతూ ఉంటుంది. ఆరు గంటల లోపల ఆ సమయంలో కనుక తప్పనిసరిగా ఇక్కడ చంద్రుడు ఉంటున్నాడు, ఆరు గంటలు టచ్ అవుతుంది అంటే అటువంటి చంద్ర హోర వస్తూ ఉంది. చ చంద్రుడైతే వెళ్ళిపోడు కదా, ఉంటాడు ఇంకా తెల్లవారుజామున.
అవును
అలాగే ఆదివారం మనకి వారం కలిసి వస్తుంది, అమావాస్య కూడా ఉదయం పూట పొద్దున్నే ప్రారంభమవుతుంది కాబట్టి మూడు రకాల సంగమం జరుగుతుంది మనకి. చంద్రుడు ప్రత్యక్షంగా సోమవారంగా అధిపతి కాబట్టి ఆయన కనపడుతున్నాడు. అలాగే సోమవారం కాబట్టి చంద్ర హోర టచ్ అవుతుంటుంది. అలాగే తెల్లవారుజామున ఐదు గంటలకి బ్రాహ్మీ ముహూర్తం ఉంటాం కాబట్టి ఐదు గంటలకి ఇది ఉంటుంది. అలాగే అమావాస్య కూడా కలిసి వస్తుంది కాబట్టి ఇన్ని రకాల ప్రయో అంటే నక్షత్రం కావచ్చు, నక్షత్ర ప్రభావం కావచ్చు, వార ప్రభావం కావచ్చు, తిథి ప్రభావం కావచ్చు, అన్నీ కూడా కలిసి వచ్చేటువంటి సమయం ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు చాలా విశేషమైనటువంటి సమయం.
ఓకే,
అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, చంద్రుడిని మామ అని ఎందుకు పిలుస్తాము అంటే లక్ష్మీదేవికి సహోదరుడు కాబట్టి ఆయన అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మనకి శ్రావణ పౌర్ణమి కావచ్చు, ఏ పౌర్ణమి రోజైనా లక్ష్మీదేవిని సాయంత్రం పూట పూజ చేస్తాం కదా, లలిత అమ్మవారిని లక్ష్మీదేవిని.
అవును
అలాంటి విశేషమైనటువంటి సమయం కూడా ఈ సమయం చెప్పు చెప్పుకోవచ్చు. అంటే లక్ష్మీదేవికి పూజ చేయడానికి తగినటువంటి సమయం కూడా చెప్పుకోవచ్చు.
okay, morning five to six right.
ఈ అమావాస్య రోజున మేము ఆ పూజలే చేస్తాం ఈ పూజలే చేస్తామని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎలాంటి దేవతకైనా పూజ చేసుకోవచ్చు. అలాంటిది అంతకుముందు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మనం చేసిన ఒక వీడియో కూడా విపరీతమైనటువంటి వ్యూస్ కూడా వచ్చినాయి. అమావాస్య రోజున లక్ష్మీదేవి పూజ చేయడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు, లక్ష్మీదేవి పరిపూర్ణంగా అనుగ్రహం కలుగుతుందని చెప్పి
అవును, దానికి ఇప్పటికీ కూడా ఒక్కొక్కసారి కమెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
కామెంట్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా ట్రెండింగ్లోనే ఉంది అది.
ఉంది, అవును,
అది మనం మొట్టమొదటిగా చేసిన పితృదోష నివారణ గోకర్ణం ఏదైతే ఉందో ఈ రెండు కూడా ఎప్పటికీ ట్రెండింగ్, అది ఎవర్ గ్రీన్ అది నడిచిపోతున్నాం
నివారణ, అవును గురుగారు, ట్రెండింగ్, అవును, ఎవర్ ట్రెండింగ్ అంటే అందరికీ ఉండే కామన్ ప్రాబ్లం అది కాబట్టి
కాబట్టి. సో ఈ లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకోవాలి అంటే తప్పనిసరిగా తెల్లవారుజామున ఐదు గంటలకు పూజ ప్రారంభం అవ్వాలంటే కనీసం మనం నాలుగు గంటలకు లేవాలి. దంతధావన కార్యక్రమాలు పూర్తి చేసుకొని స్నానం చేసుకొని తలస్నానం చేసి అమావాస్య రోజున అమావాస్య రోజున తలస్నానం చేయకూడదు ఇవన్నీ అంటారు కదా, అలాంటిదేం లేదు.
చేయకూడదు అని అంటారు,
లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలంటే చక్కగా తప్పనిసరిగా ఉండాలి కదా.
శుభ్రంగా ఉండాలి కదా,
కాబట్టి తలస్నానం చేసుకొని మంచి వస్త్రాలు కట్టుకొని పూజా గృహంలో ఆవు పేడతో అలకండి. కొద్దిగా ఒక ఇంత ఒక బండ, మనకు బండలు ఉంటాయి కదా, ఆ బండ మందంలో అలికేసి చక్కగా బియ్య పిండి పసుపు కుంకాలతో ముగ్గులు పెట్టి దీపం పెట్టండి.
మామూలుగా మామూలు దీపమేనా?
మా ప్రమిద ప్రమిద పెట్టండి, లేదా దీపారాధన కుంది పెట్టండి
ఓకే ఓకే
పెట్టండి కుంది పెట్టి వాటికి చక్కగా అలంకారం చేసి పసుపు కుంకాలు అన్ని చక్కగా అలంకారం చేసి మీ దగ్గర ఏ రకమైనటువంటి పూలు ఉంటే ఆ పూలు, జాజి పూల, మల్లె పూల, చామంతుల, ఏది ఉంటే అది
కానీ మీరు ఎప్పుడు చెప్పేది మల్లెపూలు చెప్తారు. ఇప్పుడు మల్లెపూలు కూడా అవైలబుల్ ఉన్నాయి కదా.
ఉంటే తీసుకోవచ్చు, అంటే ఉంటాయా లేదా అనేటువంటి అనుమానంతో ఏ పూలైనా చెప్తున్నా, ఉంటే ఇంకా మంచిది. ఈ మల్లెపూలు ఏ పూలు పుష్పాలు తీసుకొని ఒక నూట ఎనిమిది పుష్పాలు తీసుకోండి. ఈ దీపారాధనకి ఐదు ఒత్తులు, ఐదు వైపులా ఐదు ఒత్తులు వచ్చేట్టుగా చక్కగా వెలిగించండి. నిండుగా ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నువ్వుల నూనె ఏ నూనె కాదు, ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి.
అవును.
లక్ష్మీ అమ్మవారి పటం ముందు చేయండి ఇదంతా. సాక్షాత్తు మీ గృహంలో ఉండేటువంటి లక్ష్మీదేవి ఆ దీపంలో ఆవాహనం అవ్వాలి అని చెప్పి అమ్మవారికి ఆ దీపం దగ్గర దీపానికే పూజ,
ఓకే, దీప పూజ.
అంతే, ఇంక వేరే ఏం కాదు. దీపానికే లక్ష్మీదేవి స్వరూపంలో అమ్మవారిని ఆవాహనం చేసి దీపలక్ష్మి అంటాం. దీపలక్ష్మి దేవతాయి నమో నమః, స్థిరోభవ వరదోభవ సుముఖోభవ సుప్రసన్నోభవ అని చెప్పుకొని అమ్మవారు లక్ష్మీదేవి ఆ దీపంలో ఉన్నది, జ్యోతి స్వరూపంలో మన అమ్మవారు మనల్ని వెలుగు పంచుతుంది, మన ఇంట్లో వెలుగు రాబోతుంది అనేటువంటి ఒక ప్రగాఢ విశ్వాసంతో చేయండి. తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ దీపారాధన చేసుకున్న తర్వాత అంతకుముందు మనం చాలాసార్లు మంత్రం చెబుతూనే ఉన్నాం. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చేసినా ఏం చేసినా దాంట్లో ఏ రకమైనటువంటి తప్పు లేదు.
ఓకే,
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః.
మీరు అసలు ఇంతకంటే అద్భుతమైన మంత్రం లేదమ్మా అని చెప్పారు కదా. నిజంగానే ఈ మంత్రం ప్రతిసారి లక్ష్మీదేవికి మనం పూజ చేసేటప్పుడు నిత్యం కూడా పఠించవచ్చు అన్నమాట.
నిత్యం నిత్యం చేసుకోవచ్చు, నిత్యం చేసుకోవచ్చు.
రైట్, ఇది ఒక చిన్న ప్రాసెస్.
దీంట్లో ఎన్ని రకాల ప్రయోగాలు ఉన్నాయంటే, అంటే నేను చేసిన ఒక ప్రయోగం ఉందమ్మా, మంత్ర ప్రయోగం. ఈ శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః అని ఒకటి ఉంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి శీఘ్రమే వశంకరి స్వాహ అనేటువంటి ఒక ప్రయోగాన్ని కూడా నేను చేశాను.
ఓకే,
తద్వారా కొంతమంది హోమాలు కూడా చేయించాను. అంటే వాళ్ళకు ఉండేటువంటి రుణ బాధలు వాటి కోసం చేయించాను. నిజంగానే మంచి రిజల్ట్ వచ్చింది. అంటే మంత్రాలు బీజాక్షరాలను ప్రయోగం చేయడం కూడా ఒక రకమైనటువంటి ఒక చాలా, అంటే దాని మీద మరి ఏదైనా పట్టు ఉంటేనే చేయాలి. ఎట్లా పడితే అలా చేసామంటే లేని పొంది దెబ్బ కొట్టిందంటే ఈడ్చి కొడితే ఏడ్చిన తిరిగిపోతాం, చేయరు.
అయితే ఇది అందరూ అలా రివీల్ చేయరు, కానీ మన గురువు గారు మన కోసం రివీల్ చేశారు కాబట్టి డెఫినెట్గా
అది అలాంటి నిజంగా చాలా అంటే వాటిని మారిస్తే ఏ రకమైనటువంటి అర్థం వస్తుంది, ఏ రకంగా దేవతలకు తొందరగా మన బాధ తెలుస్తుంది అనేటువంటి ఒక ప్రయోగాలు అక్షరాలు మారుస్తారు నేను కొన్ని చోట్ల.
మీరు ఆ ప్రయోగాలు చేయడమేమో కాదు కానీ, అయితే ఇది మీరు మనం చేయించుకున్న హోమాలలో కూడా ప్రత్యంగిర అమ్మవారి హోమాల్లో కూడా ఈ మంత్రం చదివినట్టుగా నాకు గుర్తుంది.
అవును అవును
అయితే మీ మంత్రాలకి వశీకరణ అయిపోతున్నాం మేము నిజంగా చెప్పాలంటే. అంటే నెలకొక్కసారి వచ్చి ఆ మంత్రాల మధ్యలో కూర్చుంటే ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే మళ్ళీ మళ్ళీ రావాలి అని అనిపిస్తుంది. ఆ వశీకరణం ఏమైనా చేశారా మీరు గుడికి అని అన్నాను, అదొక ప్రయోగం చేశారా అని.
అలా ఏం లేదమ్మా. వచ్చిన మంత్రాన్ని మనకు మన దగ్గరికి ఏ బాధ కోసం అయితే వచ్చారో వాళ్ళ బాధ తీరాలి అని చెప్పి ఆర్తితో వాళ్ళెంతగా ఉంటారో అదే ఆర్తితో భగవంతుని చేయడంలో ఒకటమ్మా. ఇప్పుడు ఒక రూపాయి పూజ చేసి తీసుకుంటున్నాం, కష్టపడి తీసుకునేటప్పుడు వాళ్ళ కష్టం తీరకుండా మనం ఏదో సుఖంగా వచ్చాం, హోమం చేసేసుకుని ఊరికి వెళ్ళిపోయాము అంటే, ఏ మనిషికైనా సరే ఎప్పుడైతే మంత్రాల ద్వారా అక్కడ జరిగినటువంటి క్రియ ద్వారా ఆనందం కలుగుతుందో వాళ్ళకి రిజల్ట్ వచ్చినట్టే లెక్క.
ఓ
అది నేను పరిపూర్ణంగా నమ్ముతా, అది పరిపూర్ణంగా నమ్ముతా నేను.
నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను చెప్తాను. అంటే నాకు మన గుడికి ఏంటంటే, నేను ఫస్ట్ వెళ్ళింది ప్రత్యంగిర అమ్మవారి గుడి అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలల నుంచి ఆలోచించి ఆలోచించి కొత్తపేట దానికి వెళ్ళా. అది మన వీడియోస్ వచ్చిన తర్వాత ప్రత్యంగిర టెంపుల్ అంటే అందరు అక్కడికి వెళ్ళడం స్టార్ట్ చేశారు.
అక్కడికి వెళ్తాను,
వాళ్ళు కూడా ఇప్పుడు ప్రత్యంగిర టెంపుల్ అని మొన్న రీసెంట్ గా చూసాను నేను అల్కాపురిలో, వాళ్ళు వీడియో చేశారు, పెద్ద బ్యానర్ పెట్టారు.
రీల్స్ అవి కూడా చేసి పెడుతున్నారు,
అయితే ఆ గుడికి వెళ్ళాను నేను ఫస్ట్. వెళ్ళిన తర్వాతే మెల్లిగా మీ వరకు వచ్చాను నేను. వచ్చిన తర్వాత ఎప్పుడైతే మన గుడికి వచ్చి ఫస్ట్ టైం నా ప్రాబ్లంతో నేను ఒక హోమం చేయించుకున్నానో, అదేంటంటే వేరే గుళ్ళో కూడా నేను చేయించుకున్నాను, కానీ నాకు అది మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ ఆ ప్లేస్లో ఆ ప్రశాంతత అనేది దొరకదు, ఎందుకో తెలీదు.
వైబ్రేషన్స్
ఇక్కడ ఆ ఆ అట్రాక్షన్ కానీ లేకపోతే ఆ మంత్రాలు చదవడం, సేమ్ మంత్రాలే నేను అక్కడ చూసాను ఇక్కడ చూసాను కదా, ఎందుకో తెలీదు ఒక రకమైన హ్యాపీనెస్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేయించుకోవాలి. ఫస్ట్ టైం బాధతో చేయించుకుంటాం, తర్వాత ఆ బాధలు అన్నీ పోయిన తర్వాత హ్యాపీనెస్ తో అమ్మవారి దగ్గరికి వస్తే చాలు, అక్కడ ఉంటే చాలు అన్నట్టుగా చేయించుకుంటాం మనం.
తీ తప్పనిసరిగా. ఇక్కడ డ్యూటీ మైండెడ్గా చేయటం వేరు, అసలు మనం పుట్టిందే దీనికోసం చెప్పి అనుకోవడం చేయటం వేరు. హోమం చేస్తున్నప్పుడు ఒకటే అంటే నాకైనా నా పిల్లలకైనా మా గురువుగారు ఒకటే నేర్పించారు నాకు, నీకు వచ్చింది గట్టిగా సుస్పష్టంగా నలుగురికి వినపడేట్టుగా చెబితే వాళ్ళ మైండ్లోకి నువ్వు చెబుతున్న ప్రతి మంత్రం వెళ్తూనే ఉంటుంది, వాళ్ళ బాడీలో వైబ్రేషన్స్ వస్తాయి, ఆటోమేటిక్గా వాళ్ళ పనులు అవుతాయి, వాళ్ళ ఆనందం కలుగుతుంది, వాళ్ళ పనులు అవుతాయి, అంతే.
ఆ అయితే ఇదన్నమాట సీక్రెట్ ఇది.
ఇది ఇది ఒక్కడే నమ్ముతా నేను.
అలా అని కాకపోయినా గురుగారు, ఇప్పుడు వేరే వాళ్ళు కూడా చదువుతూ ఉంటారు మంత్రాలు కదా. మేము మామూలుగా మాలాంటి వాళ్ళం ఎవరు చేయించుకున్నా కానీ మంత్రాల మీద ధ్యాస పోదు. మాకు అప్పుడే ఇంట్లో ఏదో పాలు పెట్టామనో ఏదో మర్చిపోయామనో ఇలా వస్తుంది కదా.
<laughs>
మీ దగ్గర ఉన్నంతసేపు ఆ ప్రతి ఒక్క మంత్రం మాకు నిజంగానే వెళ్తుంది.
మైండ్
మళ్ళీ మళ్ళీ ఆ మంత్రాలు వినటానికైనా, ఇప్పుడు మీరు సుముఖో బాబా చెప్పారా, నేను అక్కడ హోమం దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట ఒక నిమిషం.
<laughs>
సో అట్లా చాలా హ్యాపీనెస్ ఉంటుందండి నిజంగానే గురుగారు గుడికి వెళ్తే చాలా హ్యాపీనెస్.
ఒకటమ్మా, మనం పూజ చేయించుకొని ఇప్పుడు హోమం కానీ పూజ కానీ చేయించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొకసారి ఎప్పుడైతే మన కళ్ళ ముందు ఆ దృశ్యం కనపడుతుందో అది మన మైండ్లోకి ఇంజెక్ట్ అయిపోయినట్టే కదా ఆటోమేటిక్గా.
అవును, అది మీరు చేస్తారు అక్కడ.
నేను చేయగలిగింది అదే, భగవంతుడికి నేను అదే అనుకుంటా. నాకు వచ్చిన నాకు ఓపిక ఉన్నంత వరకు గట్టిగా మంత్రం చెప్పే శక్తిని ఇవ్వు దేవుడు, ఇది ఒక్కడే నేను కోరుకునేది భగవంతుడి దగ్గర. అది ఇస్తే వచ్చిన వాళ్ళు ఆనందపడతారు, ఆనందపడుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళ కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతుంటే హ్యాపీగా ఇది చేసుకోవడం
మా కాన్సన్ట్రేషన్ ఎక్కడ డైవర్ట్ అవ్వకుండా మంత్రాల మీదకి వెళ్ళేలాగా చేస్తారు. మేము కూడా సీరియస్ గా డెడికేటెడ్ గా చేసేలాగా చేస్తారు అన్నమాట.
వెళ్ళిపోతారు, ఇంకా వేరే ఆలోచనలు ఉండవు.
ఉండవు. అవును,
చెబుతున్న వాళ్ళనన్నా చూడాలి, లేదా ఇంకా దేవుడు అక్కడ కనపడుతున్నంత ఆ ఫీలింగ్ రావాలి అంటే తప్పనిసరిగా.
వస్తుంది నిజంగా. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే అదే.
నేను మొన్న గృహప్రవేశం చేయించాను రీసెంట్గా. చాలా రోజుల తర్వాత గృహప్రవేశాలకు వెళ్ళాను నేను. మా బాగా పరిచయం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళాలని చెప్పి వెళ్ళాను. ఆ గోదావరి జిల్లా వాళ్ళు అమ్మాయి తరఫు వాళ్ళు అనమాట. అయితే అందరూ కూర్చున్నారు, ఏం పట్టించుకోవడం మామూలుగా ఏదో మొదలుపెట్టిన తర్వాత హోమం మొదలుపెట్టిన తర్వాత నేను వచ్చేసి, స్వామి గురువు గారు గూస్ బంప్స్ వస్తున్నాయి స్వామి ఒళ్ళంతా. ఏమైంది స్వామి అన్న, మాకు ఇట్లా చేయరు స్వామి, మాకు వైజాగ్ అటువైపు ఇంత గట్టిగా మంత్రం చెప్పి ఇంత ఇదిగా చూడరు అని చెప్పి మొత్తం వీడియో తీసుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్.
స్వామి అంతసేపు ఎందుకు తీసుకుంటారు, ఒక మంత్రం వచ్చింది చాలు కదా అంటే, లేదు ఇక్కడ మా మా పంతులకు చూపించాలి, మా బ్రాహ్మణులకు చూపించాలి, ఇట్లా చేయాలని చెప్పాను. అంటే ఆ ధ్యాస భగవంతుడి మీద నిలపగలిగితే ఆటోమేటిక్గా మన శ్వాస ఉన్నంతకాలం బాగానే ఉంటుంది.
అంటే ఇక్కడ బ్రాహ్మణులది కూడా తప్పు కాదు అని నేను చెప్తాను. ఎందుకంటే ఇవాళ రేపు వాళ్ళు చదివే మంత్రాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
పట్టించు
అండ్ ఇంకోటి ఎక్కువగా షో ఆఫ్లు ఎక్కువైపోయి అక్కడ చేసే తతంగాన్ని తీసి ఇప్పుడు మేము ఈ హోమంలో ఉన్నాము అని వాళ్ళకి పాపం కాన్సన్ట్రేషన్ పోతుంది. అంత గట్టిగా చదవాలంటే ఆ డిస్టర్బెన్స్ భరించలేరు. కాబట్టి ఇవి కూడా కన్సిడర్ చేయండి. మనం ఒక పూజ చేయించుకుంటున్నాం, ఒక పెళ్లి చేయించుకుంటున్నాం, మంత్రాలు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ కూర్చొని ప్రతిరోజు మీకు ఒక మంత్రం అనేది చెప్తూ ఉన్నారు.
ధ్యాస నిలపాలి భగవంతుడి మీద. శ్వాస ఉన్నంత వరకు కష్టాలు లేకుండా ఆయన చూసుకుంటాడు ఆటోమేటిక్గా భగవంతుడు.
డెఫినెట్ గా చాలా బాగా చెప్పారు. అయితే దీనికి సంబంధించి హోమం కూడా ఉంది కదా అమావాస్య రోజున.
అవును,
నేను ఇప్పటిదాకా హోమం చెప్పాను కదా, డెఫినెట్ గా అటెండ్ అవ్వండి. నేను కూడా వస్తున్నాను.
తప్పనిసరిగా అమ్మా. ఈ తప్పనిసరిగా మీ స్థానం మీకు ప్రత్యేకంగా ఎప్పుడు రిజర్వేషనే.
నా టికెట్ ఒకటి ఎప్పుడు రిజర్వేషన్ ఉంటుంది. Thank you గురుగారు.
ఇక్కడ ఈ మంత్రం చదువుతూ పుష్పాలు ఆ దీపానికి పుచ్చేయండి. దీపం మీద పడేట్టు కాకుండా ఆ దీపం మూలం ఏదైతే ఉంటుందో కింద, కుంది అయితే కింద కుంది, లేదంటే ప్రమిద అయితే ప్రమిద, దానికి చక్కగా పూజ చేయండి. పూజ చేసి తేనె లేదు వడపప్పు పానకం, లేదు అవకాశం ఉంది పాలతో తయారు చేసినటువంటి పొంగలి, స్వీట్ పొంగలి, బియ్యంతో బెల్లంతో పాలతో తయారు చేసి దాంట్లో తప్పనిసరిగా కొద్దిగా పచ్చిపప్పు వేయండి. పచ్చిపప్పు వేసి నెయ్యి వేసి నివేదన పెట్టండి.
మినపప్పు కదా, పచ్చిపప్పు, పెసరపప్పు.
పచ్చిపప్పు పాయసంలో పాయసంలో పచ్చిపప్పు వేయచ్చు, కొద్దిగా పచ్చిపప్పు వేసి పాయసం చేసేసి, అంటే పచ్చి శనగపప్పు శనగపప్పు కొద్దిగా వేసి తప్పనిసరిగా నివేదన పెట్టండి.
ఆహాహా, ఓకే. అంటే పచ్చిపప్పు అంటే ఏంటి? శనగపప్పు. ఓకే,
ఆ పుష్పాలు ఏవైతే ఉంటాయో మరుసటి రోజు పొద్దున్న తీసుకొని చక్కగా మాల కట్టుకొని తల్లో అయినా పెట్టుకోండి, లేదా ఇంటికి తోరణమైనా కట్టండి.
రైట్
లక్ష్మీదేవి తప్పనిసరిగా ఆ దీపంలో ఎంత వెలుగైతే ఉంటుందో, అట్లా అని చెప్పి పెద్ద పెద్ద ఒత్తులు పెట్టి చేయమని కాదు నేను చెప్తుంది. ఈ వెలుగు ఏదైతే ప్రశాంతత ఉంటుందో మీ ఇంట్లో ఉండేటువంటి అప్రశాంతత అంతా వెళ్ళిపోయి మరలా ప్రశాంతత చేకూరి లక్ష్మీదేవి ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు మిమ్మల్ని వెలుగుల బాటలో నడిపిస్తూ ఉంటుంది.
రైట్, అలాగే గురుగారు.
అలాగే హోమం, మన హనుమత్ ప్రత్యంగిరావారాహ యజ్ఞస్థలిలో ప్రతి నెల అమావాస్యకు హోమాలు చేస్తూ ఉంటాం. ఈ సోమావతి అమావాస్యకి ప్రత్యేకంగా మహాలక్ష్మీ బీజ సంపుటిత ప్రత్యంగిరా హోమం. ఏవైతే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలనుకుంటున్నామో లక్ష్మీదేవి, అలాగే మనకు ఉండేటువంటి సకల కష్టాలు నివారణ కలగడం కోసం ప్రత్యంగిర రెండు బీజాక్షరాలు సంపుటీకరణ చేసి హోమం చేస్తున్నాం.
ఓకే, ప్రత్యంగిర అండ్ లక్ష్మీదేవి.
దీన్ని ఏమంటారు అంటే లక్ష్మీ ప్రత్యంగిర.
ఓకే, అమ్మవారి తత్వాల్లో ఇది కూడా ప్రత్యంగిర అమ్మవారికి కూడా చాలా ఉంటాయని అంటారు కదా.
తప్పనిసరి చాలా హనుమత్ ప్రత్యంగిర, నారాయణ ప్రత్యంగిర, దుర్గా ప్రత్యంగిర, ఇట్లా రకరకాల ప్రత్యంగిర అమ్మవారి ఉన్నాయి. తంత్ర ప్రయోగాలు ఉన్నాయి, మంత్ర ప్రయోగాలు. అలాగే లక్ష్మీ ప్రత్యంగిర బీజాక్షరాన్ని చేయడం ద్వారా తప్పనిసరిగా అతి త్వరగా నెరవేరుతుంది కోరికలు.
రైట్
మనకుండే సకల రుణ బాధలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి, ప్రయోగ బాధలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అన్ని రకాల సమస్యలు తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది.
రైట్
ఈ హోమంలో ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు, పరోక్షంగా పాల్గొనవచ్చు. తప్పనిసరిగా దీనివల్ల అంటే రాలేనటువంటి వాళ్ళు గోత్రనామాలు, రాగలిగినటువంటి వాళ్ళు డైరెక్ట్ అక్కడ వచ్చి కూర్చొని హోమం చేసుకున్నా కూడా ప్రశాంతంగా చక్కగా చేసుకోవచ్చు.
రైట్.
అమ్మవారి అనుగ్రహంతో పరిపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల కష్టాల నుంచి నివారణ కలిగిపోయి ప్రశాంతంగా ఉండవచ్చు.
రెమెడీ చేసుకుంటామంటే చేసుకోవచ్చు. అలాగే లేదు చేసుకోలేము మేము వచ్చి పార్టిసిపేట్ చేస్తాము అని అనుకునే వాళ్ళు హోమంకి డైరెక్ట్గా కానీ, ఒకవేళ రాలేకపోతుంటే మీ గోత్రనామాలు కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకొని అడ్రస్ తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.